ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో హౌసింగ్ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ అనకాపల్లి పర్యటనలో భాగంగా స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారితో కలిసి కొప్పాక సత్యనారాయణపురం, సిరిసిపల్లి టిడ్కో గృహాలను పరిశీలించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టిడ్కో గృహాల సమస్యలు లబ్ధిదారులు చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్కు తెలియపరిచారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ మీ సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే టిడ్కో గృహాల దగ్గర ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కొత్త వారికి కూడా ఇంటికి అప్లై చేసుకుంటే వారికి ఇల్లు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు.
ఈ ఈ ఐదు రోజులుగా ఉత్తరాంధ్రలోని ముందర శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, సాలూరు, ఆ తర్వాత విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, అలాగే కాదు శ్రీకాకుళం జిల్లా పలాస, తర్వాత నెల్లిమర్ల, సాలూరు, తర్వాత విశాఖ, తర్వాత పెందుర్తి, గాజువాక, అవన్నీ తిరిగి ఇవాళ మనం ఇక్కడ అనకాపల్లికి వచ్చినాం. ఇది అయిన తర్వాత ఎలమంచిలి ఉంది. దాంతో ఈ ఐదు రోజుల పర్యటన ముగుస్తుంది. ఇక్కడ మిగిలిన కొండకొప్పల, సిరిసపల్లి, కొండకొప్పాక కొండకొప్పాక సిరిసపల్లి ఈ రెండిట్లో కూడా దాదాపు తొంభై శాతం పనులు అయిపోయినాయి. కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు మాత్రం మిగిలినాయి. మిగిలిన అన్నీ కూడా తొందరగా చేస్తామని చెప్పి, పెద్ద పనులు లేవు కాబట్టి ఇవి కూడా అయిపిస్తామని చెప్పి మా టిడ్కో ఆఫీసర్స్ చెప్పారు. అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు, టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళు కూడా చెప్పారు. సో నా దృష్టిలో ఈ అనకాపల్లిలో ఉన్న ఈ మూడు ప్రాజెక్ట్స్ కూడా ఇక రెండు మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతాయి. ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయ్యి ప్రజలకు ఇవ్వడం జరిగింది. మిగిలిన రెండు కూడా వాటికి సంబంధించి ఆ ఇళ్ళ కన్స్ట్రక్షనే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు కూడా అన్నీ కంప్లీట్ చేసి, ఒక వాటర్ ప్రాజెక్ట్ ఒకటే కొంచెం ఒక రెండు కిలోమీటర్ల దూరం వచ్చేది ఉన్నదని చెప్తున్నారు. పల్లీలో చాలా లొకేషన్స్ తిరుగుతున్నాను. నిజంగా ఇవాళ మొదటిసారి ఈ సత్యనా సత్యనారాయణపురంలో అనుకున్న టైంకి హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అనికేతి చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు అప్పటి ప్రభుత్వము అర్బన్ పూర్ అంటే నగరాల్లో నివసించే వెనకబడిన, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి నాణ్యమైన గృహాలు, అన్ని సదుపాయాలతో ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం పొందుపరిచి ఇవ్వాలా, వాళ్ళకు కూడా సొంత ఇల్లు కళా సాకారాలు చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మొదలుపెట్టిన ఇల్లు దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది మన ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు కాలనీల్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అది లీగల్ ప్రాబ్లము. ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లబ్ధిదారులు ఎవరైతే ఉండనో అప్పటి ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వాళ్ళ చేత డబ్బులు కట్టించి చేస్తే, ప్రభుత్వం మారి మళ్ళా జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళందరికీ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగితే, ఈ ముందరున్న లబ్ధిదారులు కోర్టుకు పోయి అది తప్పు, మేము ఆల్రెడీ డబ్బులు కట్టున్నాము, మాకు అన్యాయం చేయకూడదంటే కోర్టు స్టే చేయడం జరిగింది. ఇంకో దగ్గర కోర్టు స్టే ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదో రాజీ పడి వెనక్కి తీసుకున్నారు. కానీ అక్కడ కూడా వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇచ్చారు, మాకంతా వేరే దూరం ఇచ్చినారు, కొంచెం ఇది ఆలకించండి అని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇవన్నీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మా దృష్టికి తీసుకొచ్చారు. సో ప్రతి ఒక్క మనం ఈ సమస్యలన్నీ పరిగణలో తీసుకొని ఖచ్చితంగా కూడా ఈ పర్టికులర్ ప్రాంతానికి ఉన్న సమస్యల్ని తీర్చి ఈ ఏదైతే మూడు వేల